TV area ఇవ్వడం జరిగింది. అందరికీ నమస్కారం అండి. ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఇల్లు లుక్ అండి. G+1 ఇల్లు అండి. ఇల్లు ఎక్కడుందో చెప్తానండి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి. బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి ఇల్లు అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. 30 ఫీట్ రోడ్ అండి, బీటీ రోడ్. ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపలికి వెళ్ళి చూపిస్తానండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ పార్కింగ్ అండి. 300 ఫీట్ల బోర్ ఉందండి. వేస్ట్ పేసిన పైప్ లైన్ స్టెప్స్ ఇవ్వడం జరిగిందండి. మెట్ల కింద అండి. చుట్టూ ఇల్లే ఉన్నాయండి. ఇల్లు వచ్చేసి మంచి బడ్జెట్లో ఉందండి. ఇల్లు అయితే ఆఫీస్ పర్పస్ అని రూమ్ చేయడం జరిగిందండి. సెల్ఫ్లు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. విండోస్ అండి. 3 BHK అండి. పార్కింగ్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఫాల్ సీలింగ్, టేక్ కట్టలతో డోర్ చెప్పేయడం జరిగిందండి. హాల్లో చూద్దామండి. ఇప్పుడు హాల్లో విండోస్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి. టోటల్ హాల్ అండి. పైన ఫాల్ సీలింగ్. కిచెన్లో చూద్దామండి. ఇప్పుడు ఇది వచ్చేసి కిచెన్ అండి. విండోస్ ప్రొవైడ్ చేశారండి. 2 విండోస్, సెల్ఫ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. బెడ్రూమ్లో వెళ్దామండి. ఇప్పుడు కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. రెండు పర్పస్ అండి, రెండు ఇచ్చుకోవచ్చు. జీలో పైకి వెళ్దామండి. ఇప్పుడు మనము గ్లాసెస్ ప్రొవైడ్ చేశారండి మెట్ల దగ్గర. వేస్ట్ పేస్ ఇల్లు అండి. 2800 SFT అండి. డైమెన్షన్ వచ్చేసి 29 50 అండి. చుట్టూ ఇల్లే ఉన్నాయండి. ఈ ఇల్లు వచ్చేసి చెంగిచెర్లలో ఉందండి, నియర్ బై ఉప్పల్. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. నార్త్ ఫేస్ 2 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి మనకు. మన ఫాల్ సీలింగ్ అండి. ఇల్లు వచ్చేసి కోటి 59 లక్షలు చెప్తున్నారండి. హాల్లో వెళ్దామండి. హాల్ అండి ఇది. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇక్కడ టీవీ స్టాండ్ ఇవ్వడం జరిగిందండి. మన ఫాల్ సీలింగ్ అండి. ఇక్కడ టీవీకి ప్రొవైడ్ చేశారండి. విండోస్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 2 విండోస్. బెడ్రూమ్స్ అండి. Common bathroom. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. బెడ్రూమ్ లుక్ మాత్రం ఇలా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. సెల్ఫ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. నియర్ బై ఉప్పల్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్లో విండోస్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సెల్ఫ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. నార్త్ ఫేస్ డోర్ ఇవ్వడం జరిగిందండి. 2 ఫీట్ గల్లీ అండి. డైనింగ్ హాల్ అండి. టోటల్ డైనింగ్ హాల్ అండి. కబోర్డ్ ఇవ్వడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ అండి. కబోర్డ్ చూద్దామండి.
కబోర్డ్స్ అండి. పూజా గది అండి. కిచెన్లో వెళ్దామండి. ఇప్పుడు టోటల్ కిచెన్ అండి. విండోస్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. కిచెన్కి డోర్ ఇవ్వడం జరిగిందండి. షెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న 24/7 అవైలబుల్లో ఉంటామండి. 2 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. మన వీడియోస్ చూసి మాత్రం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైనింగ్ హాల్కు డోర్ ఇవ్వడం జరిగిందండి. చుట్టూ ఇల్లే అండి. డైనింగ్ హాల్ డోర్ ఇవ్వడం జరిగిందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, కొట్టండి.